అందరికీ నమస్కారం. ఉద్యోగం చేసినప్పుడు తప్పనిసరి బదిలీలు అనేవి జరుగుతాయి. సో నేను పీజీ కంప్లీట్ చేసుకున్నట్టు, యాక్చువల్గా పీజీ కాదు, డబుల్ పీజీ చేసిన. ఇప్పటి వరకు చాలా తక్కువ మంది తెలుసొచ్చు. రెండుసార్లు పీజీ, ఒకటి ఎంఏ తెలుగు చేసిన, ఒకటి ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ చేసిన. సో ఎంత చదివినా కూడా ఇక్కడ మనకు చదివింది ఏమి ఉపయోగపడదు. ఇంతకుముందు చెప్పినట్టు చదివింది ఏమి ఉపయోగపడదు. నేను నేర్చుకున్నది సంఘాల నుంచే నేర్చుకున్నా. మీరు అందరూ చెప్తా ఉన్నారు నా గురించి ఇట్లా అట్లా అని చెప్పేసి. సో అట్లా ఎవరు ఉండరు, నేర్చుకుంటేనే అట్లా మనం తయారవుతాం. సో నాకు నేర్చుకున్నా, సీఎల్ తోటి నేర్చుకున్నా. సో రకరకాలుగా నేను నేర్చుకుంటూనే ఉన్నా ఇప్పటికి కూడా. ఇప్పుడు కూడా నేను నేర్చుకునే వ్యక్తిని, ఎవరితో ఎట్లా ఉండాలో ఏం చేయాలని. సో మీరు అందరూ మాట్లాడుతుంటే నాకు కొత్తగా అనిపిస్తుంది, నేను ఇట్లనా అని చెప్పేసి. సో thank you మీ యొక్క అభిమానానికి, మీరు ఆదరించినందుకు, ఇంత పెద్ద ఎత్తున మీరు నన్ను మీ గుండెల్లో ఒక మంచి సుస్థిర స్థానం ఇచ్చినందుకు నా యొక్క ప్రత్యేక కృతజ్ఞతలు. సో ఈ రోజుతోటి మనం ఈ బంధం మనం తెగిపోతలేదు. ఎక్కడ ఉన్నా మీ గురించి నేను ఆలోచిస్తూ ఉంటా, మన మండలం గురించి కూడా ఆలోచిస్తూ ఉంటాం. ఎప్పుడు మన మండలం అభివృద్ధి చెందాలి, ఎప్పుడు మన సీఏలు మంచి పేరు రావాలి, సీసీలు ఎవరున్నా ఎక్కడున్నా నా దగ్గర పనిచేసిన వాళ్ళతో ఎప్పుడు కూడా నేను ప్రేమ స్వభావంతో మెదులుతూ ఉంటా. అంటే మీరందరూ మీ గుండెలో నాకు ఒక సుస్థిర స్థానం ఇచ్చి ఉంటారు. సో అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ఈ సార్ రాజేందర్ చెప్పిండు, మా సత్యానంద్ కూడా చెప్పిండు, సార్ ఇక్కడ నుంచి బదిలీపై వేల్పూర్ వెళ్ళినప్పుడు మళ్ళీ వచ్చినప్పుడు కొత్తగా చూసినామని చెప్పేసి. సో వేరే మండలాలు ఎట్లుంటుందంటే ఓన్లీ అడ్మినిస్ట్రేషన్ మాత్రమే ఉంటుంది. Paper to paper work, administration, report to report work ఉంటుంది. అక్కడ మనం వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ మనసులోకి చొచ్చుకొని వెళ్ళినా కూడా వాళ్ళు స్వీకరించే స్థాయిలో ఉండరు. ఎందుకంటే అడ్వాన్స్ వాళ్ళకు వాళ్ళ నాలెడ్జ్ వాళ్ళు ఎక్కువగా ఊహించుకుంటారు. కానీ ఇక్కడ ఆ పరిస్థితి లేదు. ఇక్కడ మనం మీ దగ్గరికి వచ్చి మీ మనసులోకి చొచ్చిన తర్వాతనే మనం ఏమన్నా పని చేయించగలుగుతాం. సత్యానంద్ అయినా సరే, ఇంకా రాజేందర్ అయినా సరే, నర్సయ్య నుంచి అయినా సరే, ఎవ్వరి నుంచి అయినా సరే, నేను ఫస్ట్ వాళ్ళ మనసులోకి వెళ్ళి వాళ్ళ ఏంటిది, వాళ్ళ తత్వం ఏంటిది, వాళ్ళు ఏ విధంగా ఉంటారు, ఇవన్నీ నేర్చుకున్న తర్వాతనే, వాళ్ళ మనస్తత్వం అర్థం చేసుకున్న తర్వాతనే వాళ్ళకి నేను కొంత టాస్క్ లాగా ఇస్తున్నాను. సాఫ్ట్గా ఉన్నాను వర్క్ 100కు 100% మీ నుంచి నేను 100% వర్క్ తీసుకున్నాను. కానీ మీకు తెలియదు అది ఏ విధంగా వర్క్ తీసుకున్నాను. దానివల్ల ఏమైందంటే మీరు ఏమి ఇబ్బంది పడరు, మీరు 100% చేసినట్టు మీకు ఫీలింగ్స్ వస్తాయి. అబ్బా నేను 100% అయిపోయింది. అప్పటి వరకు నేను మిమ్మల్ని అయితే ఎవ్వరిని కూడా వదిలిపెట్టలేదు. అందులో కొంత ఇబ్బంది పెట్టినా కొంతమందికి వాళ్ళు అన్నట్టు మెమోస్ ఇచ్చిన, మెమోస్ అనేది జస్ట్ ఒక తాత్కాలికం.
మీకు వర్క్ తెలియాలా, మీరు మంచిగా నేర్చుకోవాలా, అభివృద్ధి చెందాలా, మీ గ్రామ సంఘాలు అభివృద్ధి చెందాలా. ఒక గ్రామ సంఘం మంచిగా నడిస్తే సీఏగా మీకు మంచి పేరు ఉంటుంది. ఒక క్లస్టర్ బాగుంటే సీసీకి మంచి పేరు ఉంటుంది. ఒక మండలం బాగుంటే మండల సమాఖ్యకు నాకు ఒక మంచి పేరు ఉంటుంది. సో కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా ఒక మంచి ఏకత్రాటిపై నడిపిస్తున్నా అని చెప్పేసి నేను అనుకుంటున్నా. దాంట్లో నేను సక్సెస్ అయినా అని చెప్పేసి అనుకుంటున్నా. ఈరోజు కొన్ని మండలాలు తెలుస్తున్నాయి. కరోనాలో ప్రొద్దున లేచి నేను 5 గంటల 5 o'clock లేస్తుంది, 7 వరకు ఇక్కడికి అక్కడ నుంచి నిజామాబాద్ నుంచి బైపాస్ రోడ్ నుంచి ఇక్కడ దాకా వచ్చి నాకు ఎక్కువ మనిషి కూడా కనిపిస్తుండే కాదు కరోనా టైంలో. ఇక్కడికి వస్తే సత్యానంద్ కనిపిస్తుండే, అక్కడికి పోతే స్వామి, రాజేందర్, నర్సయ్య వీళ్ళు మాత్రమే, శేఖర్ వీళ్ళు మాత్రమే కనిపిస్తుండే. ఎందుకంటే పబ్లిక్ ఎవరు కూడా బయటకు రాలేదు. ఆ టైంలో కూడా మనం పనిచేసినాం. నిజంగా వీళ్ళందరి ఆశీర్వాదాలు ఉన్నాయి కాబట్టి మనం ప్రాణంతో ఈరోజు ఉన్నాం. లేకపోతే ఆ రోజు కరోనా వస్తే మేము కూడా ఏమయ్యేదో తెలియదు. సో కాబట్టి మనం పనిచేస్తుంటే మనకు నిజంగా ఆశీర్వాదాలు ఉంటాయి, మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు. సో మనకు అన్ని విధాలా ఉంటుంది కాబట్టి ఆశీర్వాదాలు. కష్టపడండి, వాళ్ళ ఆశీర్వాదాలు తీసుకోండి. మంచి బ్రైట్ ఫ్యూచర్గా మీరు మీ యొక్క కెరీర్ను ఉంచుకోండి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ వెళ్తున్నందుకు నాకు కొంత బాధ ఉన్నప్పటికీ కూడా సో అందరికీ పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు. పోవాలనే గుణం మాత్రం నాకు ఉంటుంది. సో అందరము బాగుంటాము, ఏమి ఇబ్బంది లేదు. సో ఈ మండలం అంటే నాకు కొంత ప్రత్యేకమైనటువంటి అభిమానం ఏర్పడ్డది. ఏ మండలంలో కూడా నేను ఇన్ని సంవత్సరాలు పనిచేయలేదు, కంటిన్యూస్గా ఒక 10 సంవత్సరాలు పనిచేసినాను. నాకు ఉన్నటువంటి కొంతమంది సీఏలు మధ్యలో మానేయడం జరిగింది, కొంతమంది రీఇన్స్టిట్యూట్ అంటే కొంతమందిని మనం కొత్తగా తీసుకోవడం జరిగింది. కొత్త వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఏమి ఇబ్బంది కలగకుండా, అంటే వాళ్ళు నిజంగా ప్రాజెక్ట్ అనేది మనం విన్నాం కొంతమంది సీఏల మాటలు, అసలు ప్రాజెక్టు కొత్తది, ఏదైనా ఆఫీస్ వర్క్ ఉండదు, ఏముండదు, ఫీల్డ్కి వెళ్ళాలా, ఫీల్డ్లో అటువంటి సపోర్ట్ ఉండదు. సంఘం దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సంఘం వాళ్ళు మనకు అంత సపోర్ట్ చేయరు, కొంత కన్విన్స్ చేయాలి, చాలా రకాల ఇబ్బంది ఉంటుంది. సో కాబట్టి మన వాళ్ళకు వారి మనోధైర్యం ఇవ్వాలి, వాళ్ళకి ధైర్యం ఇవ్వాలి, ఇస్తేనే వాళ్ళు ముందుకు పోగలుగుతారు. కాబట్టి సీసీలకు సీఏలకు నేను ఎప్పుడు కూడా వెన్నంటి ఉంటూ ప్రోత్సహించేవాడు.
కలిసినాం బ్రో. ఫస్ట్ టైం అదే రోజు చూసినాము, కలిసినాం, మన పాత ఆఫీస్కి వెళ్ళాం, మాట్లాడినాం, చేసినాం. ఇక సార్ పైన మన అనుభవాలు చెప్పనవసరం లేదు. స్పెషల్ ఏంటంటే సార్ గురించి వచ్చిన తర్వాత కూడా ఎప్పుడు కూడా మాతోని ఏపీఎం అన్న హోదాని అయితే చూపించలేదు సార్. నేను ఏపీఎంలో, మీరు సీసీలో స్పెషల్గా మాకు చెప్పాలంటే కూడా ఒక్కరోజు కూడా మేము అనుకున్న విషయమైనా ఏదైనా కానీ ఎన్ని సంవత్సరాలు నేను అంటే దగ్గర దగ్గర నేను 2005 నుంచి 2015 వరకు చాలామంది ఏపీఎంలు నేను చేసిన, వాళ్ళ దగ్గర పనిచేసిన. కానీ సార్ లాంటి వాళ్ళని అయితే నువ్వు రియల్గా చెప్తున్నా ఇంత చూడలేము. ఎందుకంటే సార్ ఎప్పుడు కూడా మనిషిని నొప్పించకుండానే మాట్లాడతాడు.
అనుకున్నాను. అది బెదిరింపు కాదు, మళ్ళీ అది కూడా అనేసి మళ్ళీ వెంటనే సాయంత్రం పూట మళ్ళీ కలిసి చాయ్ తాగుతుంటుంది. ఒక్కరోజు కూడా అనుకున్నది లేదు. ఈ గడిచిన 10 సంవత్సరాలలో ఒక్కరోజు కూడా ఇట్లా అనుకున్నది లేదు. వర్క్ విధంగా కూడా మనం చాలా టైమ్స్ మన సీఏలు కానీ మిగతా వాళ్ళు చేయకపోవడం వల్ల చాలాసార్లు మీటింగ్లో సార్ నిలబడుతుండే, మాకే బాధ అనిపిస్తుండే ప్రతిసారి. బ్యాంక్ లింకేజ్ పూర్ ఉంటుండే చాలాసార్లు. అంటే చివరి దశకు వచ్చేసరికి 31 మార్చి వచ్చేసరికి కంప్లీట్ చేస్తుంటే కానీ మనకు అప్పుడు ఆ మధ్య మధుకర్ బాబు సార్ ఉన్నప్పుడు కానీ, తర్వాత మన వెంకటేశ్వర సార్ ఉన్నప్పుడు ఏం చేస్తుండే వాళ్ళు, మంత్లీ చూస్తారు మనం నిజామాబాద్ పిలిపించు, పీడీ సార్ చాంబర్కి పిలిపిస్తారు. మేము చాలాసార్లు పోయినాం సార్తోని, పీడీ సార్ చాంబర్లో పీడీ సార్ ముంగట కూర్చుంటారు, మేము గిట్లనే కూర్చోవాలి. మీకు ఎట్లా అనిపిస్తుండే సార్ చాలా సఫర్ అవుతారు కానీ ఆ సఫర్ అంతా కూడా ఏదైతే బాధ ఉందో తన మీదనే వేసుకొని మనకు మాత్రం ఇక ప్రెషర్, ఏ బాధ ఉన్నా తన మీదనే వేసుకొని మనకు మాత్రం
చేసి వాళ్ళు అంటే రిటైర్ అయినప్పటికి కూడా సెక్యూర్డ్ కాదు. ఇప్పుడు కనీసం ఒక సెక్యూరిటీ అయింది. కాబట్టి మీరు కూడా మంచి ఆశతో చేయండి. మనం చేసే పనిలో మనం నిజాయితీతో చేస్తే ఖచ్చితంగా ప్రతిఫలం రాకుండా ఉండదు ఏ రోజైనా. కాబట్టి మీరు అస్సలు ఎవరు కూడా నిరాశ చెందొద్దు. మనం చేసే దాంట్లో నిజాయితీ ఉండాలి. చేసే పనిలో నిజాయితీ ఉన్నప్పుడు ఖచ్చితంగా దాని ప్రతిఫలం ఏ రోజైనా మనకు దక్కుతుంది. అదే సిద్ధాంతాన్ని నమ్ముకున్న వ్యక్తులో కిరణ్ సార్ మొదటి వ్యక్తి. సార్, మీరు ఎక్కడికి వెళ్ళినా మంచి ఇదే స్ఫూర్తితో ఉండి అందరి మనసులో దోచుకొని మంచి ముందుండి మంచి మంచి ప్రమోషన్ పొందాలని ఈ సమావేశంకు మేము ఎందుకంటే
బాధ, కొంత సంతోషం అనేది ఉన్నది. ఎందుకంటే కలిసి ఒక 10 సంవత్సరాల నుంచి నేను సార్ తోటి పనిచేయడం జరిగింది. గత నేను సారు నాకంటే ఒక 6 నెలల ముందు ప్రాజెక్ట్లో జాయిన్ కావచ్చు ఏపీఎంగా, మన డిఆర్పిగా. నేను 2002లో అక్టోబర్ 4వ తారీఖు నాడు ఎంబీకేగా మండల కీపర్గా నేను జాయిన్ కావడం జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులకు ఇప్పుడున్న పరిస్థితులకు చాలా మార్పు ఉంది. అప్పుడు అంతా ఆఫ్లైన్లో ఉండేది, ఇప్పుడు ఆన్లైన్లో. కానీ అప్పటికి మనము సంఘాలు తయారు చేసేటప్పుడు చాలా సంఘాల సభ్యులు మనకు సంఘాలంటే ఏందనేది కొత్తగా తయారు చేస్తుంటే ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. కానీ వాళ్ళు ఎంబీకే కానీ సీసీగా ఉన్నప్పుడు సార్లు వాళ్ళు కొన్ని సంఘాలను తయారు చేయాలంటే ఎంతో ఇబ్బంది పడ్డారు. అప్పుడు మోటివేషన్ చేయడము, గ్యాప్స్ అనేది మన మ్యాప్ వేసి చూపించడము, సంఘాలు అంటే ఏంది, ఖాతాలు తీయడం అంటే ఏంది, సంఘాలు ఎట్లా పొదుపు చేసుకోవాలంటే వాళ్ళు కష్టపడ్డంత ఎవరు కష్టపడలేరు ప్రాజెక్టులో. అసలు పునాదులే వాళ్ళు. అంతకుముందుగా పీడి సార్ చింతాతయ్య సార్ ఉండే ఆ సార్
మాట రావు. ఎందుకంటే మేమిద్దరం, నేను ఇప్పటికి కూడా సార్కి ఏదైనా మెసేజ్ పెట్టాలన్నా కానీ విషయం చెప్పాలంటే గురుగారికి పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఇంతే పెడతా తప్ప నేను సార్ అని చెప్పేసి ఎప్పుడు కూడా పెట్టలేదు. గురువుగారు గురువుగారు అని పిలుస్తాం. ఇప్పటికి కూడా నన్ను అంతే చూసుకుంటాడు. నేను ఎప్పుడు కూడా సార్కు శిష్యునిగానే ఉంటానని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఉంటాడు మంచిగా బ్రదర్ లాగా.
సార్కు వెళ్ళిన దగ్గర కూడా మంచిగా ఉండాలని, దేవుడు ఆయురారోగ్యాలు ఇవ్వాలని కోరుకుంటున్నా. Thank you.
15 నుంచి సార్తో పాటు పనిచేస్తున్నా నేను. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను ఈ ప్రాజెక్ట్లో వచ్చిన నవంబర్ 13 తారీఖు నాడు వివేక బాధ్యతలు తీసుకున్నాను నేను. అక్కడ నుంచి 2018 తర్వాత సార్ వచ్చిండు. సార్ వచ్చిన నుంచి ఇక్కడ నుంచి మాకు ఎన్నో రకంగా తప్పు చేసినా కానీ పిల్లలు లేక కాపాడుకొని ముందు తీసుకొచ్చిండు. మార్కెట్ పరంగా అయితే మాకు ఎంతో రకంగా హెల్ప్ చేసిండు. ఏ చిన్న పని ఫోన్ మీదనే పని జరిగినాయి, మా దగ్గరకు రాలేవు. ఇంత మంచి సార్ని మేము కోరుకుందాం కాబట్టి బాధగా ఉంది సార్. నేను ఈ ప్రజెంట్
వెనక ముందైనా కంపల్సరీ సార్ ఓర్చుకొని మనకు సార్ కంపల్సరీగా చేయాలి చేయాలని అన్నాడు, కానీ ఎప్పుడు కూడా కోపంతో చెప్పలేడు. అలాగే సార్ ఎక్కడికి పోయినా కానీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. బాబా ఆశీస్సులు ఎల్లవేళలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
లెక్చరర్గా చేసిన మా సార్తోని నాకు ఉన్న అనుబంధం ఒక అన్న చెల్లె లెక్కనే చూసేవారు మమ్మల్ని. వికలాంగురాలని దూరం పెట్టేవారు. మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. నాకు 1,00,000 రూపాయల లోను రావడం కూడా మీతోనే సార్. షాప్ పెట్టడం కూడా మీతోనే స్టార్ట్ చేసిన. నాకు బాధగా ఉంది. వేరే మండలంలో వెళ్ళినా కానీ వికలాంగులు అనేది కొంచెం గుర్తుపెట్టుకొని వాళ్ళకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను. లెక్చరర్గా చేసిన మా సార్తోని నాకు ఉన్న అనుబంధం ఒక అన్న చెల్లె లెక్కనే చూసేవారు మమ్మల్ని. వికలాంగురాలని దూరం పెట్టేవారు. మంచిగా ఉండాలని కోరుకుంటున్నాను సార్. నాకు 1,00,000 రూపాయల లోను రావడం కూడా మీతోనే సార్. షాప్ పెట్టడం కూడా మీతోనే స్టార్ట్ చేసిన. నాకు బాధగా ఉంది. వేరే మండలంలో వెళ్ళినా కానీ వికలాంగులు అనేది కొంచెం గుర్తుపెట్టుకొని వాళ్ళకు సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
15 నుంచి సార్తో పాటు పనిచేస్తున్నా నేను. ఇంతకుముందు గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను ఈ ప్రాజెక్ట్లో వచ్చిన నవంబర్ 13 తారీఖు నాడు వివేక బాధ్యతలు తీసుకున్నాను నేను. అక్కడ నుంచి 2018 తర్వాత సార్ వచ్చిండు. సార్ వచ్చిన నుంచి ఇక్కడ నుంచి మాకు ఎన్నో రకంగా తప్పు చేసినా కానీ పిల్లలు లేక కాపాడుకొని ముందు తీసుకొచ్చిండు. మార్కెట్ పరంగా అయితే మాకు ఎంతో రకంగా హెల్ప్ చేసిండు. ఏ చిన్న పని ఫోన్ మీదనే పని జరిగినాయి, మా దగ్గరకు రాలేవు. ఇంత మంచి సార్ని మేము కోరుకుందాం కాబట్టి బాధగా ఉంది సార్. నేను ఈ ప్రజెంట్.